इंदिरा गांधी, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज।
లైట్ ఆడ పైన హైలైట్ అవుతున్నది, కింద డౌన్ అవుతున్నది. అయిందా?
బెడ్రూమ్ మాట కాదు, బెడ్రూమ్ అంత సోలైపోతుంది అంత.
एक बार स्लोगन्स देखिए.
ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ,
అంటారా? ఆ దండ పట్టుకోవా?
इंदिरा गांधी, इंदिरा गांधी, जब तक सूरज चांद रहेगा।
ఇందిరాగాంధీ. అరే ఫోటో తీయమను.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.
ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సోదరుడు కంది శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారంగా మరి కేఎస్ఆర్ భవన్లో మరి ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కలిసి ఘనమైనటువంటి నివాళులర్పించడం జరిగింది. మరి ఇందిరాగాంధీ గారు భారతదేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి భూ సంస్కరణలు అయితేనేంది, బ్యాంకుల జాతీయకరణ అయితేనేంది, మరి 20 సూత్రాల అమలు కార్యక్రమం తీసుకొని అట్టడుగు వర్గాలకు న్యాయం చేయడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి, గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా ముఖ్యంగా భారతదేశ సమగ్రతను కాపాడుతూ ముందుకు నడిచినటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ. అలీన దేశాల అధ్యక్షురాలుగా ఉంటూ ప్రపంచంలోనే భారతదేశానికి ఒక గొప్ప స్థానాన్ని సంపాదించినటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ గారు. మరి దేశ అవసరాల దృష్ట్యా, దేశ ఏకాగ్రత దృష్ట్యా మరి తీవ్రవాదాన్ని తుదముట్టించడానికి ప్రయత్నించి చివరకు తీవ్రవాదులు పన్నిన కుట్రలో ఇందిరాగాంధీ బలి కావడం జరిగింది. నేటికి వారి కుటుంబం, వారి కుమారుడు కూడా అదే విధంగా, మరి రాజీవ్ గాంధీ గారు కూడా అదే విధంగా బలి కావడం జరిగింది. ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ బలిదానాలు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం ఏదైనా ఉందా అంటే అది ఇందిరాగాంధీ గారి కుటుంబం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.